ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ఆదివాసుల ఎరుకుల సంఘం ఆధ్వర్యంలో దుప్పట్ల పంపిణీ. వివరాల్లోకి వెళ్తే దర్శి పురపాలక సంఘం స్థానిక మండల అభివృద్ధి కార్యాలయం ఆవరణలో దర్శి మండల ఆదివాసుల ఎరుకుల సంఘం మరియు ఎస్టీ ఎస్సీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోనేటి శ్రీను, ఎస్టీ ఎస్సీ సంఘం ఆదివాసుల ఎరుకుల సంఘం ప్రకాశం జిల్లా ఉపాధ్యక్షుడు లోకసాని రత్నం ఆధ్వర్యంలో దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మరియు మాజీ M L A Narapusetti Paparao, market yard committee chairman Daram Nagaveni Subbarao సహకారంతో ఇరవై మంది నిరుపేద వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎస్టీ ఎస్సీ ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా రచయితల సంఘం నాయకుడు అట్లూరి రామారావు, ప్రముఖ సంఘ సేవకుడు జీవి రత్నంలు మాట్లాడుతూ ఏకలవ్యుడు విలువిద్యలో అర్జునుతో సమానంగా పోటీ పడేవారని వారన్నారు. ఏకలవ్యుడు విలువిద్య ఎవరు నేర్పకపోయినా ద్రోణాచార్యుడి విగ్రహంను తయారు చేసుకుని విలువిద్య నేర్చుకున్నారని వారు అన్నారు. ద్రోణాచార్యుడికి గురుదక్షిణగా తన బ్రొటన వేలు కోసి దానమిచ్చిన మహా ఋషి ఏకలవ్యుడని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ఇట్లా వెంకటేశ్వర్లు అధ్యక్షత వహించారు. అనంతరం కేకును కట్ చేసి ప్రజలకు పంపిణీ చేశారు. తొలుత మహర్షి ఏకలవ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కలవకుంట్ల గోవింద ప్రసాద్ మాదిగ, గర్నిపూడి ప్రేమ్ కుమార్, పలువురు ప్రజా సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.